అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చాలామంది చూస్తున్నప్పటికీ వీడియోని మాత్రం లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో అనేటువంటిది మిగతా వారికి కూడా రీచ్ కావడానికి ఎక్కువ అవకాశం అనేటువంటి ఉంటుంది. నాకు కూడా మోటివేషన్గా ఉండి మరింత మంచి కంటెంట్ అనేటువంటిది మీకు అందివ్వడానికి ఎక్కువ అవకాశం అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తేనే మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటివి రెగ్యులర్గా మీరు పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. DSC 2025కు ఉపయోగపడేటువంటి చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ అన్నీ కూడా రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా చాలా DSC 2025కు ఉపయోగపడేటువంటి, అదేవిధంగా చాలా రకాల పోటీ పరీక్షలకు ఉపయోగపడేటువంటి ఫ్రీ కంటెంట్ అంతా కూడా రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే వీడియో యొక్క కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా పిన్ చేసి పెడతాను. అక్కడ బ్లూ కలర్ లింక్ పైన క్లిక్ చేసి డైరెక్ట్గా ఇక్కడ దాని గ్రూప్లో జాయిన్ అవ్వడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. యాప్లో కూడా ఫ్రీ మెటీరియల్ అందుబాటులో ఉన్నది. యాప్ లింక్ కూడా అక్కడే అందుబాటులో ఉంటుంది. అక్కడ నుంచి యాప్ను కూడా డౌన్లోడ్ చేసుకొని ఫ్రీ మెటీరియల్ పొందేటువంటి అవకాశం అయితే అక్కడైతే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశాన్ని అయితే మనం చూద్దాం. 7న ఉద్యోగాలపైన కీలక ప్రకటన అనేటువంటి అంశాన్ని కనుక చూసుకుంటే శ్రీధర్ బాబు గారు అయితే చెప్పడం జరిగింది. మంత్రి గారే స్వయాన అయితే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి 7న ఉద్యోగ క్యాలెండర్కు సంబంధించిన అంశము, ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన అంశం, వాటిపైన ఖచ్చితంగా మనకు ప్రస్తావన అనేటువంటిది అయితే ఉంటుంది. మరో ముఖ్యమైనటువంటి అంశం నిరుద్యోగ అభ్యర్థులను వేధిస్తున్నటువంటి అంశం. ఇక్కడ ప్రభుత్వం నుంచి కూడా మనకు క్లియర్గా క్లారిటీ అనేటువంటిది అయితే వచ్చేసింది. రిటైర్మెంట్ వయసు అనేటువంటిది పరిమితి పెంచము అనేటువంటి అంశాన్ని కూడా ఇక్కడ క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ ఈ అంశాన్ని కనుక చూసుకుంటే రాష్ట్రంలో అసలైన అభివృద్ధి అంటే ఏంటో రాబోయే 5 ఏళ్లలో చూపిస్తామని మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు పేర్కొన్నారు. వచ్చే నెల 7న ఉద్యోగాలకు సంబంధించిన అంశంపైన కీలక ప్రకటన ఉంటుందని వెల్లడించారు. రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్మెంట్ వయసు పెంచేటువంటి ఆలోచన లేదని స్పష్టం చేశారు. మంగళవారం సచివాలయంలో ఆయన తన ఛాంబర్లో మీడియాతో చిట్చాట్ నిర్వహించారు. రాష్ట్రానికి డ్రై పోర్ట్ ఇదంతా దానికి సంబంధించిన అంశాలను మాట్లాడేటువంటి సందర్భంలో ఈ అంశం అయితే ప్రస్తావించడం జరిగింది. ఇక్కడ రిటైర్మెంట్ ఏజ్ కూడా పెంచము అనేటువంటి అంశం పైన కూడా మనకు క్లారిటీ అనేటువంటిది వచ్చింది. కాబట్టి ఇక నిరుద్యోగ అభ్యర్థులు ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ దిశలో కూడా నిరుద్యోగులు నిస్తేజంలోకి నెడతారా అంటూ ఆ రిటైర్మెంట్ ఏజ్ పైన అయితే ఒక ఆర్టికల్ అనేటువంటిది ఇచ్చారు. కానీ దానిపైన మనకు ప్రభుత్వం నుంచి క్లారిటీ అనేటువంటిది అయితే రానే వచ్చేసింది.
ఇక చాలామంది అడుగుతున్నటువంటి అంశం ఏంటి అంటే మళ్ళీ టెట్ ఎప్పుడు ఉంటుంది అని అడుగుతున్నారు. క్యాలెండర్ ప్రకారంగా 6 నెలలకు ఒకసారి మనకు టెట్ అనేటువంటిది నిర్వహిస్తారు. ఖచ్చితంగా మళ్ళీ ఏప్రిల్లో టెట్ అనేటువంటిది దానికి సంబంధించిన నోటిఫికేషన్ అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే జాగ్రత్తగా గమనించాల్సినటువంటి మరొక అంశం ఏంటి అంటే టెట్కు సంబంధించి నార్మలైజేషన్ అనేటువంటి చేస్తారా అని అయితే అడుగుతున్నారు. అంటే ఒక్కో రోజు ఒక్కో రకంగా ప్రశ్నల సరళి అనేటువంటిది ఉన్నది కాబట్టి నార్మలైజేషన్ చేస్తారా అనేటువంటి అంశం గురించి కూడా చాలామంది అయితే అడుగుతున్నారు. ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించాల్సినటువంటి అంశం ఏంటి అంటే గతంలో కనుక చూసుకుంటే నార్మలైజేషన్ అనేటువంటిది చేయలేదు. ఈసారి కూడా నార్మలైజేషన్ అనేటువంటిది చేయకపోవడానికే మనకి ఎక్కువ అవకాశం ఉన్నది. దాదాపుగా చేయరు అనేటువంటి అంశాన్ని కూడా మనము గుర్తుపెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ చూసుకుంటే గతంలో మనకు ఒకవేళ నార్మలైజేషన్ చేస్తే కనుక ఇప్పుడు చేసేవాళ్ళు, ఇప్పుడు కూడా జిల్లాల వారీగా మనకు ఎవరిది వాళ్ళకు పెట్టారు కాబట్టి నార్మలైజేషన్ చేయరు. అంటే ఓపెన్ పోస్టులో జాబ్ కొట్టుకోవాలనుకుని వేరే జిల్లాల నుంచి ఇంకో జిల్లాలకు అప్లై చేసుకునేటువంటి వాళ్ళకి ఇబ్బంది అయితే అవుతుంది. కానీ గతంలో కూడా ఈ అంశం ప్రస్తావనలోకి వచ్చింది. కానీ దాన్ని అయితే విద్యాశాఖ అధికారులు పక్కన పెట్టేసి జిల్లాల వారీగా నిర్వహించినాం కాబట్టి దానివల్ల పెద్ద ఇబ్బంది ఏముండదు కాబట్టి ఖచ్చితంగా నార్మలైజేషన్ అనేటువంటి చేయలేదు అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం జరిగింది. ఈసారి కూడా అంతే ఉంటుంది. టెట్ నార్మలైజేషన్ అనేటువంటిది ఉండదు. టెట్కు సంబంధించిన ఫలితాలు ఫిబ్రవరి 5న అయితే విడుదలవుతాయి. చాలామంది డిఎస్సికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ గురించి అయితే అడుగుతున్నారు. ఖచ్చితంగా ఈ మధ్యకాలంలో మీకు దానికి సంబంధించిన అంశాన్ని అనౌన్స్ అనేటువంటి చేస్తాను. కొంత క్లారిటీ వస్తే కనుక డేస్ పైన కూడా మనకు ఒక ఐడియా ఉంటుంది అనేటువంటి నేపథ్యంలో వెయిట్ చేస్తున్నాను. ఆ అంశాన్ని అభ్యర్థులు కొంత గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, అందరికీ ఒకేసారి రిప్లై ఇవ్వలేను కాబట్టి ఈ రకంగా వీడియో ద్వారా చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఫిబ్రవరి 23న యూపీఎస్సీ మెరిట్ స్కాలర్షిప్ పరీక్ష అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక్కడ ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో 2 తెలుగు రాష్ట్రాల్లో మొదటిసారిగా యూపీఎస్సీ మెరిట్ స్కాలర్షిప్ పరీక్ష నిర్వహిస్తున్నట్టు ఇక్కడ Excel civils academy director Rajendra Kumar అయితే తెలిపారు. ఫిబ్రవరి 23న ఉదయం 10:30 గంటలకు పరీక్ష అయితే ఉంటుందన్నారు. ప్రతిభ ఆధారంగా 75% దాకా స్కాలర్షిప్ అందిస్తామని అయితే అన్నారు. ఇక్కడ చూసుకుంటే నంబర్స్ కూడా ఇచ్చారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాంటాక్ట్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి, దీన్ని యూజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ నెక్స్ట్ కొన్ని అంటే ఏ ఉద్యోగాలు పెరుగుతున్నాయని, నెక్స్ట్ యువత మనకు ఏ అంశాలపైన వెళ్తే వాళ్ళకు ఫ్యూచర్ ఉంటుంది అనేటువంటి అంశంలో భాగంగా ఒక ఆర్టికల్ అనేటువంటిది మనకి ఈనాడులో అయితే ఇవ్వడం జరిగింది. రెగ్యులర్గా చాలా ముఖ్యమైనటువంటి 3-4 రకాల న్యూస్ పేపర్లు, అందులో ఎడ్యుకేషనల్ అప్డేట్స్ ఉండేటువంటి ప్రజ్ఞ కానీ, దాని తర్వాత మనకు నిపుణ కానీ, దాని తర్వాత టీఎస్ ఎడ్యుకేషనల్, ఇవన్నీ కూడా మన good morning group Ramachandra sir గారి ఇక్కడ ప్రోత్సాహంతోనైతే రెగ్యులర్గా మన గ్రూప్స్లోనైతే మీకు అయితే అందజేయడం అయితే జరుగుతున్నది కాబట్టి వాటిని యూటిలైజ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు తప్పకుండా జాయిన్ అవ్వండి. ఇక్కడ చాలామంది ఇక్కడ దానికి అంటే నెక్స్ట్ యువత ఏ రకమైనటువంటి అంశాలను ఎంచుకుంటే మంచి ఫ్యూచర్ ఉంటుంది అనేటువంటి అంశం నేపథ్యంలో ఒక ఆర్టికల్ అనేటువంటిది అయితే మనం ఇక్కడ చూడవచ్చు. నెక్స్ట్ ఇక కరెంట్ అఫైర్స్ అంశాన్ని మనం కానీ చూసుకుంటే అంటే ఓవర్లుక్ అనేటువంటిది ఒకసారి ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఎందుకంటే కొంత జలుబు దగ్గు నాకు కూడా కొంత ఓపిక అనేటువంటిది లేదు. ఇక్కడ నార్మల్గా ఇవన్నీ కూడా మన గ్రూప్స్లో మీకు నేను షేర్ చేస్తూ ఉన్నాను. వాటిని చూసుకొని ఈజీగా మనకు అర్థం చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈనాడులో వారంలో జరిగినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఈ రకంగా హైలైట్ చేస్తూనైతే ఇస్తారు. ఇవన్నిటి గురించి మనం మాట్లాడుకున్నాం మొన్ననే. సెంచరీకి ఇస్రో సిద్ధము. ఇక్కడ దీనికి సంబంధించినటువంటి అంటే ఆ ప్రయోగం ఆ 100వ ప్రయోగానికి సంబంధించిన అంశం గురించి అయితే ఇవ్వడం జరిగింది. క్లియర్గా చూసుకోండి. దాని తర్వాత నెక్స్ట్ బూమ్ బూమ్ బుమ్రా అంటూ ఐసీసీ ప్రతిష్టాత్మక క్రికెటర్ ఆఫ్ the ఇయర్గా ఇయర్ అవార్డుకి అయితే ఎంపిక కావడం జరిగింది. అవార్డు గెలిచిన 5వ భారత ప్లేయర్గా చూసుకోవచ్చు. తొలి టీమిండియా ఫేసర్గా కూడా రికార్డ్ అయితే సృష్టించడం అయితే జరిగింది. ఇక దీనికి సంబంధించి గత చరిత్ర అవన్నీ కూడా అయితే ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ 2036 ఒలింపిక్స్కి ఆతిథ్యం ఇవ్వడమే లక్ష్యం అంటూ ప్రధాని గారు అయితే మాట్లాడడం అయితే జరిగింది. ఈ రకంగా ఈ ఇయర్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఏ రకంగా మనకు ఒలింపిక్స్కి ఆతిథ్యం ఇవ్వడం అనేటువంటిది ఈ ఇయర్ లక్ష్యంగా పెట్టుకున్నారు అని ఆ రకంగా మనకు ప్రశ్న అడగడానికి అవకాశం అయితే ఉంటుంది. నాగోబా జాతర రెగ్యులర్గా వార్తల్లో నిలుస్తున్నటువంటి అంశాలే మనకు కరెంట్ అఫైర్స్ అండి. వాటిని గుర్తించి వాటిని అవగాహనతో మనం నేర్చుకోవాల్సినటువంటి అంశం అయితే మీరు ఈ అంశాన్ని పరిగణలోకి తీసుకోండి. ఎందుకంటే రెగ్యులర్గా వార్తల్లో నిలుస్తున్నటువంటి ప్రముఖ వ్యక్తులు కానీ, విన్యాసాలు కానీ, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన అంశాలు కానీ, ఈ రకంగా జాతరలు కానీ ఖచ్చితంగా వాటిపైన ప్రశ్నలు అనేటువంటి పడుతున్నాయి. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. మన పద్మ అవార్డ్స్ కానీ, దాని తర్వాత గణతంత్ర దినోత్సవానికి సంబంధించిన వేడుకలకు సంబంధించిన ప్రత్యేకత కానీ, అక్కడికి వచ్చినటువంటి అతిథి ఎవరు, ఏ దేశానికి చెందినటువంటి వ్యక్తి, ఆ రకంగా నేను నేర్చుకోవాల్సినటువంటి అవసరం అయితే మనకు ఉంటుంది. ఇక ఈనాడు కంప్లీట్గా మనకు అన్ని న్యూస్ పేపర్లో సాక్షి కానీ మిగిలినటువంటి అన్ని న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి ఎడ్యుకేషనల్ పేజెస్ అనేటువంటి ఒకసారి నేను మీకు స్క్రోల్ చేస్తాను, క్లియర్గా ఒకసారి చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇవన్నీ కూడా రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు అయితే షేర్ చేస్తూ ఉన్నాను. ఒకసారి క్లియర్గా మీరు ఫాస్ట్గా నేను స్క్రోల్ చేస్తాను, చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే మనకు నిపుణాలు చూసుకుంటే మనకు ఆవిష్కరణలు పాలన అంటూ కరెంట్ అఫైర్స్ అనేటువంటి అంశం అయితే ఇచ్చారు. ఉపగ్రహ ప్రయోగ నమూనాలో స్పేడెక్స్ మిషన్ ప్రయోగం అంటూ ఈ రకంగా చాలా ముఖ్యమైనటువంటి అంశాలన్నీ కూడా క్రోడీకరించి ఇక్కడ మన గ్రూప్స్లో రెగ్యులర్గా మీకు షేర్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ప్రజ్ఞకు సంబంధించి రైల్వేలో 32,438 ఉద్యోగాల భర్తీకి సంబంధించిన కంప్లీట్గా మనకు దీనికి సంబంధించిన ఆర్టికల్ అనేటువంటిది అయితే ఇవ్వడం జరిగింది. ఇవన్నీ వారం వారం వస్తూ ఉంటాయి. అన్నీ కూడా రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు ఫ్రీగానే షేర్ చేస్తున్నాం కాబట్టి వాళ్ళు కూడా అందించేటువంటి సర్వీస్ని మీరు పొందేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక బయాలజీకి సంబంధించి ఈ రకంగా నెక్స్ట్ కరెంట్ అఫైర్స్కి సంబంధించి రెగ్యులర్గా చాలా ముఖ్యమైనటువంటి అంశాలన్నీ కూడా మనకి ఇందులో కవర్ అవుతున్నాయి, చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇవన్నీ మన గ్రూప్స్లో ఆల్రెడీ నేను షేర్ చేశాను. ఇక్కడ మనకు నిపుణాలు కనుక చూసుకుంటే నిపుణాలు కూడా ఆ వారానికి ఒకసారి మనకైతే ఈ రకమైనటువంటి ప్రజ్ఞ కానీ నిపుణ కానీ వచ్చేస్తాయి. వాటి ద్వారా మనం చాలా ఇన్ఫర్మేషన్ అంతా కూడా గ్యాదర్ చేసుకోవచ్చు, కరెంట్ అఫైర్స్ అంతా కూడా గ్యాదర్ చేసుకోవడానికి అవకాశం ఉన్నది కాబట్టి వాటిని యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ రకమైనటువంటి అంశాలు అనేటువంటివి నిపుణాలోనైతే ఉన్నాయి. ఇవన్నీ కూడా మన గ్రూప్స్లో షేర్ చేశాను, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అనేటువంటిది మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.